ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, రణరక్త ప్రవాహ శక్తం. యుద్ధాలు ఎందుకు జరిగినా, ఎవరు జరిపించినా సిపాయి మాత్రం అది విజయమో వీరస్వర్గమో అన్నట్టు నిండు మనసుతో ఉప్పొంగే ఉత్సాహంతో ముందు కురుకుతాడు. అటు విజయము ఇటు వీరస్వర్గము కాకుండా కాలో కన్నో పోగొట్టుకుని వికలాంగుడై జీవితమంతా యమయాతన అనుభవించటం, యుద్ధంలో ఎదురయ్యే భీకర శబ్దాలకు మతి చెదరి బ్రతుకంతా చీకటమయం కావటం కూడా జరగవచ్చు పాపం అతనికి.
నేను ఎక్కడున్నాను?
You are in active service. You came from the war field.
యుద్ధం.
What is that language? Are you a Madrasi? Madrasi, have you ever seen a blast? Blast. Try to remember. All right. Tell me what is wrong with you.
మీకు తెలీదా?
English?
Yes.
Then tell me what is wrong with you.
That you must tell me.
Tell what?
You must tell me what is wrong with me.
రండమ్మా రండి. పదండి పదండి.
Hello, you can come in please.
Thank you.
Please sit down.
It's okay. You are actor, dancer,
Yes,
very nice.
thank you. Your name?
Savitri రెడీయా? Time అయింది, తర్వాత ఐటమ్ మందే.
వచ్చేస్తున్నాను, ఒక్క నిమిషం, నేను రెడీ.
మీరు తెలుగువారా?
అరే, మీరు కూడా తెలుగువారేనా? How nice. మీ పేరు? మీ పేరండి?
మద్రాసి.
మదరాసి? మద్రాసి అంటే?
ఇక్కడంతా నన్ను అలాగే పిలుస్తారు. నా ఐడెంటిటీ డిస్క్ పోయింది.
మీ మిలిటరీ భాష నాకు అర్థం కాదు, మీ అసలు పేరు చెప్పండి. అదే మీ అమ్మా నాన్న పెట్టిన పేరు.
వాళ్ళు మీకు తెలుసా?
నాకెలా తెలుస్తారు?
నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిసేమో, వాళ్ళ చేత నన్ను గుర్తుపట్టించి ఈ చెర విడిపిస్తారనుకున్నాను.
చెరా అంటే మీరు ఖైదీలా?
అలాంటిదే. రోజు నువ్వెవరు నువ్వెవరు అని ప్రశ్నలు వేసి చంపుతారు. ఇంకొన్నాళ్ళు ఇక్కడుంటే నాకు ఈ మతిమరుపుతో పాటు పిచ్చి కూడా పట్టేట్టుంది.
మరుపా? అదేమిటి?
బాంషెల్ పేలి షాక్ తిని అంతా మర్చిపోయానట డాక్టర్లు చెప్పారు. వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు నేను ఎవరో తెలుసుకోవాలని.
I'm so sorry.
Savitri come on.
వస్తున్నా, నేను డ్రెస్ చేసుకోవాలి, మీరు కూడా వెళ్ళి చూడండి.
All sentries alert, all men to positions. All sentries alert, all men to positions. ఎక్కండి ఎక్కండి ఎక్కండి, పదండి పదండి, తొందరగా ఎక్కాలి.
అయ్యి బాబా తోసేస్తావేంటి?
ఎక్కండి ఎక్కండి, ఎక్కాలి. సావిత్రి ఎక్కమ్మా.
మీరు కూడా మాతో వచ్చేస్తారా? రండి.
Hello hello, guards at the check post, stop the trucks. Guards at the check post, stop the truck.
విగ్గేది కప్పుకోండి.
अंदर कोई मद्रासी है? मद्रासी कोई नहीं।
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
छोड़ दो।